నడుస్తాయి బంధుమిత్రుల నుంచి ఊహించని వివాదాలు కలుగుతాయి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది కర్కాటక రాశి వృత్తి ఉద్యోగాల్లో అదనపు పని నుండి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల నుంచి వివాదాలకు చెందిన సమాచారం అందుతుంది గృహమున మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి అంటే మీ ఇంటికి కొంతమంది గెస్ట్లు రావడం మీరు ఇంకో ఇంటికి గెస్ట్ ఇలా అనమాట సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు తదుపరి రాశి సింహరాశి సింహరాశికి స్నేహితుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అంతాయి ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది ఎందుకంటే వీళ్ళకి కూడా ఆకస్మిక ధనలాభం ఉంది వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు ఉద్యోగులకు అధికారులకు ఆదరణ లభిస్తుంది కుటుంబ సభ్యులతో చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు కన్యరాశి సామాజిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు చుడుతారు అవసరానికి ధనం అందుతుంది దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప స్థాన చలనాలు చోటు చేసుకుంటాయి దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి ఇక తులారాశి నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో అవకాశాలు తక్కుతాయి వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల హఠాత్తుగా వీళ్ళకి కూడా ధనలాభం అనేది వస్తుంది ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి వృషిక రాశి వారికి గృహంలో మంచి శుభవార్తలు శుభకార్యాలు జరుగుతాయి సమాజంలో వీళ్ళకి అత్యద్భుతమైన ఆహ్వానాలు అందుతాయి అంటే మీకు రోజు కూడా అంటే ఈ రోజు అంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది ధన సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి ప్రయాణంలో వాహనాలు నడిపే విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ రోజు వీళ్ళకి బ్రహ్మాండం అని చెప్పచ్చు ధనుసు రాశి వృత్తి వ్యాపారాల్లో రెట్టించిన ఉత్సాహం సంతానం విద్యుభార్ దూర మీకు అవి సంతోషం అన్ని వైపుల నుంచి ఆదాయం పెరిగిపోతుంది ఇక తదుపరి రాశి మకర రాశి పాత రుణాలను తీసి కొత్త రుణాల కోసం కొద్దిగా ప్రయత్నం చేస్తారు దూర ప్రాంత బంధువుల నుంచి మీకు అందిన సమాచారం ఆశ్చర్యం కలిగి ధనపరంగా మీ కొన్ని ఇబ్బందులు పోచ్చు చిన్నప్పటికీత సంతాన ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మంచిది కాదు అలాగే వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది పార్ట్నర్స్ తదుపరి రాసి కుంభరాశి చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలు గొడవ పడతారు తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి చేపట్టిన పనులు జాగ్రత్తగా జరిగినా కూడా చక్కగా పూర్తి చేస్తారు నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడతాయి ఉద్యోగ వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి ఇక తదుపరి రాశి చిట్ట చివరి రాశి మీన రాసి ఆప్తులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు గతంలో జరిగిన కొన్ని సగసుకుని బాధపడతారు ఇంట బయట అనుకూలత గృహంలో శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు కానీ అదే సమయంలో మీకు డబ్బు కూడా

నాడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం మేషరాశి వ్యవహారాల్లో అప్రమత్తంగా ముందుకు సమస్యకరంగా ఉన్నప్పటికీ వ్యాపార వ్యవహారంలో మాత్రం కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని చాలా బాగా వెళ్తారు పెద్ద ఉద్యోగాల్లో కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ రోజు